We want justice. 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 Private degree college లెక్చరర్ల సమస్యల్ని, ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ల సమస్యల్ని, ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ల సమస్యల్ని. We want justice. We want justice. Pending లో ఉన్న ఆర్టీఎఫ్లు వెంటనే పెండింగ్ లో ఉన్న ఆర్టీఎఫ్లు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ డిగ్రీ లెక్చరర్ల సమస్యల్ని.
రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయాలి.
ఏం బాబు, మీరు కూడా పోగొడుతురే. నేను రాసుకున్నాను.
నమస్కారము. మేము ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల కేంద్రంలో స్థానిక ఎంఆర్ఓ సార్ గారికి, తహసీల్దార్ సార్ గారికి ప్రైవేట్ లెక్చరర్ల సమస్యలపై వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ డిగ్రీ కళాశాలల బంద్ కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ డిగ్రీ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి లెక్చరర్లు అందరూ కూడా ఆర్టీఎఫ్లు విడుదల చేయని నేపథ్యంలో జీతాలు లభించక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 16 నెలలుగా ఎటువంటి ఆర్టీఎఫ్లు విడుదల చేయలేదు. దాని వలన మా యాజమాన్యాలు అరకొరగా జీతాలు ఇచ్చుకుంటూ ఇంతదాకా కాలం గడిపారు. అయితే ఇప్పటి నుంచి ఇక జీతాలు చెల్లించలేమని చెప్పేసి బంద్కు పిలుపునివ్వడం జరిగింది. సో ప్రైవేట్ విద్యా సంస్థల్లో బంద్కు పిలుపునించడం ద్వారా డిగ్రీ కాలేజ్ లెక్చరర్లైన మేమందరం కూడా రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించాల్సిన ప్రధానమైన అంశము, వ్యక్తి నిర్మాణంలో అత్యంత కీలక దశ అయినటువంటి ఉన్నత విద్యలో డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులకు సరైన మార్గదర్శకం లభించకుండా ఇలాంటి బంధులు ఎక్కువ కాలం కొనసాగితే విద్యార్థులు వ్యక్తిత్వాన్ని సరిగా నిర్మించుకోలేక చాలా జీవితాన్ని నాశనం చేసుకోవాల్సి వస్తుంది. తప్పుడు అలవాట్లకు లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఈ అంశాన్ని సీరియస్గా తీసుకొని విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది లెక్చరర్ల కుటుంబాల దృష్టిలో పెట్టుకొని వెంటనే ఆర్టీఎఫ్ నిధులు విడుదల చేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యుల్ని ఈ సందర్భంగా వేడుకుంటున్నాము. దయచేసి పెండింగ్లో ఉన్నటువంటి ఆర్టీఎఫ్లు విడుదల చేసి మా అందరినీ ఆదుకోవాలని, విద్యార్థుల శ్రేయస్సుకు మీ అందరూ కూడా పాటుపడాలని మరొకసారి తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు సార్. నా పేరు చాంద్ బాషా. నేను ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ అసోసియేషన్కి, ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్కి జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను.
మన జిల్లా వ్యాప్తంగా దాదాపు 2000 మంది ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో 2000 మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు రోడ్డున పడిన పరిస్థితి ఉంది. గత 16 నెలలుగా ఎటువంటి రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు, అదేవిధంగా లెక్చరర్లు బాధపడుతూ ఉన్నాము. ఈ అంశాన్ని మీడియా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నేను డిగ్రీ కళాశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. గత 16 నెలలుగా గవర్నమెంట్ ఆర్టీఎఫ్ రిలీజ్ చేయకపోవడం వల్ల మాకు జీతాలు సరిగా రావడం లేదు. సో దయచేసి గవర్నమెంట్ త్వరగా మాకు ఆర్టీఎఫ్ రిలీజ్ చేయాలి. మా సమస్యలని మీ దృష్టిలో తీసుకొని మాకు త్వరగా పరిష్కరిస్తే బాగుంటుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
మనకు అర్బన్ రూరల్ దీంట్లో ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది మన దగ్గరికి వచ్చి ప్రైవేటు యాజమాన్యాలకు ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలన్నీ తొందరగా అందితేనే మాకు జీతభత్యాలు అందుతాయి. వాటికి సంబంధించి వెంటనే నిధులు విడుదల చేయాలని చెప్పేసి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి గౌరవ కలెక్టర్ గారికి, అటు నుంచి ప్రభుత్వానికి వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. పైనుంచి తగు చర్యలు తీసుకున్న తర్వాత దానికి సంబంధించి వివరాలు కూడా ఈ అసోసియేషన్ వాళ్ళకు కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఓకే.